సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత.
సర్ప ఉద్యోగులను వెంటనే, సర్ప ఉద్యోగులను వెంటనే, సర్ప ఉద్యోగులను వెంటనే. We want, we want. వినండి వినండి సీఎం గారు, వినండి వినండి సీఎం గారు. కారుణ్య నియామకాలు వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే. వినండి వినండి సీఎం గారు. We want, we want, we want, we want, we want.
సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత, సర్ప ఉద్యోగుల ఐక్యత.
రండి. బాబూజీ గారు రండి. సర్ప ఉద్యోగులను వెంటనే, సర్ప ఉద్యోగులను వెంటనే, కారుణ్య నియామకాలు వెంటనే, ఎన్ఎస్సిసిలకు వెంటనే. We want, we want, we want.
We want justice. We want justice. We want ఐక్యత. ఉద్యోగులు వెంటనే, ఉద్యోగులు వెంటనే, ఉద్యోగులు వెంటనే. We want justice. ఉద్యోగులు వెంటనే, ఉద్యోగులు వెంటనే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బాపూజీ, ఏలూరు జిల్లా సెర్ప్ ఉద్యోగుల జేఏసీ తరఫున మాట్లాడుతున్నాను. మేము రెండు వేల రెండు నుంచి వెలుగు ద్వారా ఉద్యోగులు జాయిన్ అయ్యి విధులు నిర్వహిస్తున్నాము. ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా గ్రౌండ్ లెవెల్ వరకు తీసుకెళ్లే డిపార్ట్మెంట్, ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఉందంటే మా వైఎస్ఆర్కేపీ డిపార్ట్మెంట్ అనేది మేము గర్వంగా చెప్పుకోగలము. దాంట్లో భాగంగా ఆనాటి ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మా సెర్ప్ ఉద్యోగులందరినీ కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా కాకుండా హెచ్ఆర్ పాలసీ అనే మంచి అద్భుతమైన పథకాన్ని మాకు ఇచ్చి ఆ స్కీమ్ అమలు చేస్తూ మాకు హెచ్ఆర్ పాలసీ ఇచ్చారు. అదే సమయంలో ఆయనే తర్వాత ఎన్నికల్లో కూడా ఆయన చెప్పినట్టు మిమ్మల్ని అందరూ రెగ్యులర్ చేస్తామని కూడా గౌరవ ఆనాడు దివంగత ముఖ్యమంత్రిగా తెలియజేశారు. అది తర్వాత ఆయనకు దురదృష్టవశాత్తు ఆయన కాలం చేసిన తర్వాత ఆ యొక్క అమలు కాలేదు. మా గత అసెంబ్లీలో కూడా మన ప్రస్తుత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో తెలియజేశారు, ఐకేపీ సిబ్బందికి అందరినీ కూడా రెగ్యులర్ చేయాలని కూడా సారు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేమందరం కూడా సమ్మెబాట పట్టి ఆ ఎప్పుడైతే అసెంబ్లీలో హామీ ఇచ్చిన దాన్ని అమలు చేయాలని కోరుచున్నామో. మేము ప్రభుత్వం అమలు చేస్తున్న ముఖ్యమైన కార్యక్రమాల నవరత్నాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక బడ్జెట్ ఇచ్చిన ముఖ్యమైన స్కీముల్లో వైఎస్ఆర్ ఆసరా స్కీమ్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు స్వయం సహాయక సంఘ మహిళలకి ప్రభుత్వం ద్వారా అందజేస్తున్నాము. అలాగే హౌసింగు, తర్వాత చేయూత స్కీమ్ ద్వారా నగదు పంపిణీ, ఇలాగ ఎన్నో రకాల పెన్షన్స్, ప్రభుత్వానికి ఏదైతే ముఖ్యమైన పథకాలు ఉన్నాయో అన్నీ కూడా మన సెర్ప్ ఐకేపీ తరపున మేము పనిచేస్తున్నాము. మా అందరూ ఎంతో కష్టపడి రాత్రి పగలు అనుకోకుండా అన్ని రకాల కేడర్లు కింద M S C C, L four, L five, A C C, A P M అలా అన్ని రకాల కేడర్లు కూడా కష్టపడి పనిచేస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తాకి మా వంతు పని పనిచేస్తున్నాము. అందు దాని భాగంగా మమ్మల్ని అందరూ రెగ్యులర్ చేయాలి అనేది కోరుచున్నాము. ఏదైతే గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ప్రభుత్వం మా సెర్ప్ ఉద్యోగులందరినీ కూడా రెగ్యులర్ చేసింది. అదే పథక అదే పద్ధతిలో మేము అందరూ ఒకసారి రిక్రూట్ అయిన వాళ్ళం కాబట్టి తెలంగాణ వాళ్ళు ఏ విధంగా చేశారో పర్మనెంట్ మమ్మల్ని, అదే విధంగా మమ్మల్ని కూడా మన ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా చేయాలని కోరుచున్నాము. మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని మరొకసారి విన్నవించుకుంటూ తెలంగాణలో ఏ విధంగా రెగ్యులర్ చేసామో మాకు అవకాశం కల్పించాలని కోరుచున్నాను. Thank you.